సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ మొదటి అధ్యాయము రెండవ భాగము. హనుమంతుడు తన కాళ్లను పర్వత శిఖరం మీద తన్నిపెట్టి పైకి ఎగిరాడు. ఆ సమయంలో తాను గరుత్మంతుడు అని అనుకున్నాడు హనుమంతుడు. హనుమంతుడు పైకి ఎగిరిన వేగానికి మహేంద్ర పర్వతము మీద ఉన్న పెద్ద పెద్ద వృక్షములు కూకటి వేళ్లతో సహా పైకి ఎగిరి అల్లంత దూరంలో పడ్డాయి. హనుమంతుని వేగానికి పెకిలింపబడ్డ వృక్షాలు ఎగిరి సముద్రంలో పడ్డాయి. ఆ వృక్షముల నుండి రాలిన పూలు ఆకాశంలో చెల్లాచెదురుగా ఎగురుతూ నేల మీద రాలుతున్నాయి. హనుమంతుడు ఆకాశంలో దూసుకుపోతుంటే ఆకాశాన్ని మింగుతున్నాడా అన్నట్టు కనబడుతూ ఉంది. హనుమంతుడు తన రెండు చేతులు ముందుకు, రెండు కాళ్ళు వెనక్కు చాచి తోక పైకి ఎత్తి దూసుకుపోతుంటే ఐదు తలలతో ఉన్న మహాసర్పము ఆకాశంలో ఎగురుతూ ఉన్నదా అని భ్రమ కల్పిస్తూ ఉంది. నిప్పు కణముల మాదిరి మండుతున్న హనుమంతుని కళ్ళు సూర్యచంద్రుల మాదిరి ప్రకాశిస్తున్నాయి. హనుమంతుడు ఎగురుతుంటే హనుమంతుని పొడవాటి తోక పైకి లేచి నిటారుగా నిలబడి ఇంద్రుని ధ్వజము మాదిరి ప్రకాశిస్తూ ఉంది. సముద్రము మీద హనుమంతుడు మహావేగంతో ఎగురుతూ ముందుకు దూసుకుపోతుంటే కిందకు నెట్టబడిన గాలి జంఝామారుతంలాగా పెద్దగా ధ్వని చేస్తూ ఉంది. ఆకాశంలో ఎగురుతున్న హనుమంతుడు చూసేవారికి పెద్ద కాంతిపుంజము మాదిరి కనబడుతున్నాడు. సముద్రము మీద ఆకాశంలో హనుమంతుడు ఎగురుతుంటే ఆయన నీడ కూడా సముద్రము నీటి మీద అదే వేగంతో అనుసరిస్తూ ఉంది. హనుమంతుని నీడ 30 యోజనముల పొడవు, 10 యోజనముల వెడల్పు కలిగి ఉంది. మహావేగంతో హనుమంతుడు సముద్రము మీద ఎగురుతుంటే ఆ వేగానికి సముద్రపు అలలు ఉవ్వెత్తున లేచి కింద పడుతున్నాయి. సముద్రపు నీటి అలలతో పాటు ఆ సముద్రంలో ఉన్న జలచరములు కూడా పైకి లేస్తున్నాయి. హనుమంతుడు సముద్రము మీద ఎగురుతుంటే మహేంద్ర పర్వతము రెక్కలు వచ్చి ఆకాశంలో ఎగురుతూ ఉందా అన్నట్టు చూసేవారికి భ్రమ కలుగుతూ ఉంది. సముద్ర జలముల మీద హనుమంతుడు ఏ ప్రాంతంలో ఎగురుతుంటే ఆ ప్రాంతంలో జలము సుడులు తిరుగుతూ ద్రోణి ఏర్పడుతూ ఉంది. తనకు అడ్డం వచ్చిన మేఘాలను చీల్చుకుంటూ పోతున్న హనుమంతుడు మబ్బుల్లో చంద్రుడి మాదిరి ప్రకాశిస్తున్నాడు. హనుమంతుని ప్రయాణాన్ని ఆశ్చర్యంతో తిలకిస్తున్న దేవతాగణాలు హనుమంతుని మీద పూలవాన కురిపించారు.
హనుమంతునికి ఎక్కడ వేడి తగులుతుందో అని సూర్యుడు తన కిరణాల తీవ్రతను తక్కువ చేశాడు. వాయుదేవుడు కూడా హనుమంతుడు వెళ్లే దిశకు అనుకూలంగా వీస్తున్నాడు. రామకార్యము నిమిత్తము తన మీదుగా ఎగురుతున్న హనుమంతుడిని చూసిన సముద్రుడు ఇలా అనుకున్నాడు, ఇప్పుడు నేను హనుమంతునికి సాయం చేయకపోతే అందరూ నన్ను తప్పుపట్టడానికి అవకాశం ఇచ్చిన వాడిని అవుతాను. రాముడు పుట్టిన ఇక్ష్వాకు వంశము వాడైన సగర చక్రవర్తి వల్లనే కదా సముద్రములు ఏర్పడినవి. 100 యోజనములు ఎగరాలంటే సామాన్యము కాదు. హనుమంతుడు ఎగిరి ఎగిరి అలసిపోతాడు. హనుమంతునికి కొంత విశ్రాంతి అవసరము. కొంచెంసేపు విశ్రాంతి తీసుకున్న తరువాత మరలా హనుమంతుడు రెట్టించిన బలంతో ఎగురగలడు అని ఆలోచించాడు. వెంటనే సముద్రుడు తనలో మునిగి ఉన్న బంగారంతో నిండిన మైనాక పర్వతమును చూసి ఇలా అన్నాడు, ఓ పర్వతరాజమా, పాతాళంలో దాగి ఉన్న అసురులు పైకి రాకుండా దేవేంద్రుడు నిన్ను పాతాళ ద్వారానికి అడ్డుగా నిలిపాడు. నీవు పాతాళ ద్వారమును మూసివేసి అడ్డుగా నిలబడి ఉన్నావు. నీకు పైకి లేచే శక్తి ఉంది, కొంచెంగా ఎగురగలవు. ఇక్ష్వాకు వంశమునకు చెందిన రాముని కార్యము నిమిత్తము హనుమంతుడు సముద్రము మీద ఎగురుతూ నీవు ఉన్న ప్రదేశము మీదగా వస్తున్నాడు. మనము ఆయనకు సాయం చేయాలి. కాబట్టి నీవు నిటారుగా పైకి లేచి నీ మీద హనుమంతుడు కాసేపు విశ్రాంతి తీసుకునేటట్టు చెయ్యి. నీ శిఖరము మీద కాసేపు విశ్రాంతి తీసుకుని మరలా హనుమంతుడు లంక వైపు సాగిపోగలడు. ఇది మనము చేయవలసిన పని. చేయవలసిన పని చేయకపోతే అది అధర్మము అవుతుంది. కాబట్టి హనుమంతుడు నీ స్వర్ణ శిఖరము మీద నిలబడడానికి వీలుగా నీవు సముద్ర జలాల నుండి పైకి లేచి నిలబడు. హనుమంతుడు నీ మీద కొంచెంసేపు విశ్రాంతి తీసుకోగలడు అని అన్నాడు. సముద్రుని మాటలను మన్నించాడు మైనాకుడు. సముద్ర గర్భంలో ఉన్న మైనాక పర్వతము నీటిని ఛేదించుకుంటూ పైకి లేచింది. నట్టనడి సముద్రంలో నిలబడింది. స్వర్ణ శిఖరములతో ప్రకాశిస్తున్న ఆ పర్వతరాజము ఉదయించుచున్న సూర్యుని మాదిరి ప్రకాశించింది. తన దారిని తాను వెళుతుంటే ఈ పర్వతమేంటి తనకు అడ్డుగా వచ్చి నిలబడింది అని అనుకున్నాడు హనుమంతుడు. తన కార్యమునకు విఘ్నం కలిగించడానికి అలా నిలబడింది అని అనుకున్నాడు. కానీ ఆగలేదు. ఆ పర్వత శిఖరమునకు హనుమంతుని వక్షస్థలము ఢీకొట్టింది. అంత పెద్ద మైనాక పర్వత శిఖరము హనుమంతుని వక్షస్థలము దెబ్బకు చిన్నాభిన్నమై పక్కకు పడిపోయింది. హనుమంతుడు ఎగురుతున్న వేగానికి ఆశ్చర్యపోయాడు మైనాకుడు. మనుష్య రూపమును దాల్చి హనుమంతుని ఎదుట నిలిచాడు. వానరోత్తమ, నా పేరు మైనాకుడు, నేను పర్వతరాజుని. నీవు ఇక్ష్వాకు వంశపు రాజైన రాముని కార్యము నిమిత్తము లంకకు పోతున్నావని సముద్రునికి తెలుసు.
ఇక్ష్వాకు వంశము వారి వలననే కదా సముద్రుడు అభివృద్ధి చెందాడు. కాబట్టి ఇక్ష్వాకు వంశము రాజైన రామునికి ప్రత్యుపకారము చేయవలనని సముద్రుడు తలిచాడు. అందుకని నన్ను పంపాడు. నీవు 100 యోజనముల దూరం ప్రయాణిస్తున్నావు. నీకు అలసట కలిగి ఉంటుంది. కాబట్టి కాసేపు నా శిఖరము మీద విశ్రాంతి తీసుకుని వెళ్ళు. ఇది సముద్రుని అభిలాష, నా విజ్ఞప్తి. నీవు తినడానికి కందమూలములు ఫలములు సిద్ధం చేశాను. వాటిని ఆరగించి కాసేపు విశ్రాంతి తీసుకో. ఈరోజు నీవు మాకు అతిథివి. అతిథిని సత్కరించడం మా ధర్మము. పైగా నీవు వాయుదేవుని కుమారుడవు. నిన్ను సత్కరిస్తే వాయుదేవుడిని సత్కరించినట్టే. అదీ కాకుండా మనకు దగ్గర సంబంధం ఉంది. పూర్వము పర్వతములకు రెక్కలు ఉండేవి. పర్వతములు కూడా గరుడినితోనూ వాయువుతోనూ సమానమైన వేగంతో ఎగురుతూ ఉండేవి. ఆ ప్రకారంగా పర్వతములు ఎగురుతుంటే కింద ఉన్న ఋషులు, మునులు, దేవతాగణములు, మానవులు, ఇతర జంతుజాలము ఆ పర్వతములు ఎక్కడ తమ మీద పడతాయో అని భీతి చెందేవారు. అప్పుడు దేవేంద్రుడు కోపించి పర్వతములకు ఉన్న రెక్కలను తన వజ్రాయుధముతో ఖండించాడు. ఆ ప్రక్రియలో నా రెక్కలు కూడా ఖండించడానికి దేవేంద్రుడు వజ్రాయుధమును చేతబూని వస్తుంటే నీ తండ్రి వాయుదేవుడు అడ్డుపడి నన్ను దూరంగా తీసుకుని వెళ్ళి ఈ సముద్ర గర్భంలో దాచిపెట్టాడు. ఆ ప్రకారముగా నేను నా రెక్కలు ఖండింపబడకుండా రక్షించబడ్డాను. అందువలన వాయుదేవుడు నాకు ప్రాణదాత. ఆ వాయుదేవుని కుమారుడవు నువ్వు. అందుచేత నువ్వు కూడా నా చేత గౌరవింపతగ్గవాడవు. కాబట్టి నువ్వు మా ఆతిథ్యమును స్వీకరించి నన్ను సముద్రుడిని సంతోషపెట్టు. మేము చేయు పూజలు అందుకో. నా మీద కొంచెం సేపు విశ్రాంతి తీసుకో అని వినయంగా పలికాడు మైనాకుడు. మైనాకుని మాటలు విన్న హనుమంతుడు ఇలా అన్నాడు. ఓ పర్వతరాజా, నీ ఆతిథ్యమునకు చాలా సంతోషించాను. కానీ ప్రస్తుతము నీ ఆతిథ్యమును స్వీకరించలేను. నాకు సమయం మించిపోతూ ఉంది. సీతాన్వేషణలో ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అందుకని నేను మార్గమధ్యంలో ఎక్కడా ఆగలేను. ఏమీ అనుకోకు అని అంటూనే తన దారిన తాను ఎగురుకుంటూ వెళ్ళాడు హనుమంతుడు. అలా వెళుతున్న హనుమంతుని కార్యదీక్షకు ముగ్ధులయ్యారు మైనాకుడు, సముద్రుడు. హనుమంతునికి తమ ఆశీస్సుల్ని అందించారు. హనుమంతుడు మైనాక పర్వతమును వదిలి ఆకాశంలోకి ఇంకా ఎత్తుగా ఎగిరాడు. దక్షిణ దిక్కుగా ఆకాశంలో ప్రయాణం చేస్తున్నాడు. ఈ సంగతి విన్న దేవేంద్రుడు కూడా ఎంతో సంతోషించాడు. మైనాకునికి అభయం ఇచ్చాడు. ఓ మైనాకుడా, నీవు రామకార్యము మీద పోతున్న హనుమంతునికి ఎంతో సాయం చేశావు. నాకు చాలా ఆనందం కలిగింది. ఇంకా నా వలన నీకు ఎలాంటి భయమూ లేదు. నీ ఇష్టం వచ్చిన చోట ఉండవచ్చును అని అన్నాడు. దేవేంద్రుని మాటలు విని మైనాకుడు చాలా సంతోషించాడు. ఇంకా తనకు దేవేంద్రుని వలన ఎలాంటి భయమూ లేదనుకున్నాడు. అప్పటికే హనుమంతుడు చాలా దూరం వెళ్ళిపోయాడు. శ్రీమద్ రామాయణము సుందరాకాండ మొదటి అధ్యాయము రెండవ భాగము సమాప్తము. హరి ఓం తత్సత్.